హాయ్ అండి, అందరికి నమస్తే. అందరు ఎట్లున్నారు? మస్తున్నారు. ఈరోజు అయితే నేను పోపు లేకుండా సొరకాయ కర్రీ చూపిస్తున్నాను. ఫస్ట్ అయితే సొరకాయని కట్ చేసుకోండి ఇలా చిన్న పీసులుగా. ఒక గిన్నె అయితే తీసుకోండి. ఇప్పుడు ఇందులో సొరకాయ ముక్కలను అన్నిటిని వేసుకుందాము. చాలా బాగుంటుందండి, పాతకాలంలో ఇలాగే చేసేవారట. చూసారు కదా, సొరకాయ ముక్కలను అయితే వేసుకున్నాం కదా. ఇప్పుడు కొద్దిగా కరివేపాకు వేసుకోండి. ఇందులోనే కొద్దిగా జీలకర్ర వేసుకుందాము. కట్ చేసిన ఉల్లిపాయ ముక్కలు వేసుకోండి. హాఫ్ టీ స్పూన్ పసుపు వేసుకోండి. కొద్దిగా ధనియాల పొడి వేసుకుందాము. ఒక 2 స్పూన్ల నూనె అయితే పోసుకుందాము. ఇందులో కూరకు సరిపడా నూనె అయితే పోసుకుందాము. తగినంత పచ్చికారం వేసుకుందామండి. పచ్చిమిర్చి, వెల్లుల్లి ఇంకా సాల్ట్ వేసి మిక్సీకి వేసుకుని, ఆ మిక్సీకి వేసుకున్న పేస్ట్ ఇది. మొత్తం ఇందులో వేసుకున్నాం కదా. మీరు కావాలంటే చేతితోటైనా కలుపుకోండి. పచ్చికారం కాబట్టి చేయి మండుతుంది అనే ఉద్దేశంతో నేనైతే స్పూన్తో కలుపుతున్నా. మొత్తం ఇలా మిక్సీ చేసుకోండి. చూసారు కదా, మొత్తం ఇలా కలుపుకున్నాం కదా. ఇప్పుడు దీన్ని తీసుకెళ్ళి స్టవ్ పైన పెట్టేసుకుందాము. ఒక 7-8 నిమిషాలు అయితే మంచిగా మగ్గనివ్వండి. ఇందులోకి వెళ్ళి వాటర్ అనేది బయటికి వెళ్ళి సొరకాయ అనేది మంచిగా ఉడికిపోతుంది. మధ్యలో మధ్యలో కలుపుకుంటూ ఉండండి. చూసారు కదా, ఒక 3-4 నిమిషాలకైతే సొరకాయల నుండి అయితే వాటర్ అనేది వెళ్తుంది కదా, మంచిగా ఉడికిపోతుందండి. ఇంకొక 5-6 నిమిషాలు మగ్గిస్తే సరిపోతుంది. ఇది ఊరు నుండి తెచ్చిన సొరకాయ అండి, చాలా టేస్టీగా ఉంటుంది. చూసారు కదా, ఫైనల్గా కూర అయితే ఇలా రెడీ అయిందండి. కూర అయితే రెడీ అయిపోయింది. సొరకాయ ముక్కలు అయితే మెత్తగా మగ్గిపోయినాయి. రోటీలోకి కానీ చపాతీలోకి కానీ రైస్లో కానీ చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుందండి. మనం అప్పుడే తింటాం, అప్పుడే వండుకున్న సొరకాయ సూపర్ ఉంటుంది. ఓకే అండి, వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ఓకే మరి, బాయ్ బాయ్.